Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం ఒక పాట ద్వారా దేవుణ్ణి మనం ఆరాధన చేద్దాం. ప్రార్థించమంటివి ప్రభువా సంకట సమయములో, ప్రార్థించమంటివి ప్రభువా సంకట సమయములో, దయచూపి నన్ను కరుణించి ప్రేమతో ఆదరించుమయా. దయచూపి నన్ను కరుణించి దయతో ఆదరించుమయా. నీ పాద సన్నిధికి కృపామయా యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవానే వచ్చితిని. నీ ప్రేమ కనుగొనుచు దేవానే వచ్చితిని. ఈనాటి వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ మాటలు యేసు ప్రభువారు కొండమీది ప్రసంగంలో ఆయన అనేక విషయాలు తెలియజేస్తూ ప్రజలకు విషయాలన్నీ బోధిస్తూ అక్కడ ప్రత్యేకంగా ప్రార్థన ఎలా చేయాలో నేర్పుతూ ప్రార్థన అనేటువంటి విషయం విశదీకరించిన తర్వాత ఉపవాసం గురించినటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేసినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అదేమంటే, మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసం చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారం చేసుకొందురు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్తున్నాను. ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము, అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
ప్రియమైన దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి లేఖన భాగంలో యేసు ప్రభుల వారు స్పష్టంగా అక్కడ ఉన్న ప్రజలందరికీ ఉపవాస ప్రార్థన గురించి తెలియజేశాడు. మనము ఈ వాక్యాన్ని అర్థం చేసుకొని వేషధారుల వరకు కాకుండా దేవునికే తెలిసేటట్లుగా మనం దేని నిమిత్తమై ప్రార్థన చేయాలని అనుకుంటున్నామో అందుకై మనం సిద్ధపడి మనము తలంటి స్నానం చేసుకొని మన ముఖాలు కడుక్కొని రహస్యంగా చూస్తున్నటువంటి మన దేవునికి మనం ఒక చోట చేరి ప్రార్థన చేసినట్లయితే మన ప్రార్థన దేవుడు వింటాడు, ప్రార్థనకు జవాబు దయచేస్తాడు. మన జీవితంలో ఎన్నో సమస్యలు రావచ్చు, మనకెన్నో ఇక్కట్లు రావచ్చు. ఎవరు పరిష్కరింపలేనటువంటి సమస్యల గుండా మనం ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మనకు ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధం ప్రార్థన. ఆ ప్రార్థన మనం ఉపవాస ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పనిసరిగా మనకు జవాబు దయచేసి మనల్ని ఆ యొక్క ఇబ్బందుల నుంచి విడుదల చేసి మనల్ని ఆదుకుంటాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనకు మన తండ్రి ప్రతిఫలం ఇవ్వాలంటే ఈ నియమ నిష్టలు కలిగినటువంటి క్రైస్తవ జీవితం మనం కలిగి ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అట్టి క్రైస్తవ జీవితం మనమందరం అనుభవిస్తూ, ఆస్వాదిస్తూ, ఆచరిస్తూ ముందుకు సాగిపోదునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహిమ కలిగిన దేవా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి స్వామి, ఆకాశం మహాకాశములు పట్టజాలని దేవా, నీకు సముడెవడు ఈ లోకంలో? నీవు తప్ప వేరొక దేవుడు మాకు లేడు. నీవే మా దేవుడు, నీవే మా విభుడవు, నీవే మా రక్షకుడు. మా ఆర్తనాదాలు, మా ప్రార్థనలు వినేవాడవు నీవే, జవాబు దయచేసేవాడవు నీవే. కనుక ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి, మీరు మాకు వివరించిన విధానాన్ని బట్టి వందనములు స్తోత్రములు చెల్లిస్తూ అట్టి ప్రార్థనాపర జీవితం మాకు వసగుమని, అలా మేము జీవించడానికి సహాయపడుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.